ఈలోపు 10th exams వచ్చినాయి. క్వశ్చన్ పేపర్ తప్ప ఇంకేం రాదు నాకు. క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్స్ తప్ప ఇంకేం రావు. సో నా ఎదురుగా లక్కీగా నాతో పాటు ఎప్పుడు చిన్నప్పుడు చదివిన ఒక క్రిస్టియన్ అమ్మాయి ముందుకు వచ్చింది. ఆ అమ్మాయి పేరు సునంద. ఆమె నా జీవితంలో కృప కాదయ్యా, సునంద మాత్రమే. సో నేను చిన్నప్పుడు ఫ్రెండ్ కదా, కొద్దిగా హెల్ప్ చేస్తుంది అనుకొని, హాయ్ సునంద బాగున్నావా అది అని మాట్లాడి చూపిస్తావా అని అడిగాను నేను. ఆమె బాగా చికాకు పడిపోయింది. మొత్తానికి చూపిలా, మనకి స్కిల్స్ ఎక్కువ, మొత్తానికి దొంగచాటుగా చూసి రాసాను, అయిపోయింది. నెక్స్ట్ రోజు వాళ్ళ ఇంటిలో పాదం తీసుకొచ్చేసింది. వాళ్ళ డాడీని, వాళ్ళ అన్నయ్యని, అందరినీ. వాళ్ళందరూ గుంపు కూడేశారు నా దగ్గర. ఏందిరా వీళ్ళందరినీ తీసుకొచ్చేసింది అనుకున్నా నేను. వాళ్ళందరూ వచ్చి, బాబా బాబా మా అమ్మాయి చాలా కష్టపడి చదువుకుంది, దయచేసి మా అమ్మాయిని డిస్టర్బ్ చేయొద్దు, దయచేసి మా అమ్మాయిని ప్రాబ్లం పెట్టొద్దు, అది ఇది అని చెప్పి పాపం అందరూ నన్ను రిక్వెస్ట్ చేశారు. నేను చాలా సిన్సియర్గా యాక్సెప్ట్ చేశాను వాళ్ళ రిక్వెస్ట్ని. లోపలికి వెళ్ళిన తర్వాత క్వశ్చన్ పేపర్ చూస్తేనేమో ఆప్షన్ లేదు నాకు, సునంద తప్ప వేరే ఆప్షన్ లేదు. బయట చూస్తేనేమో వాళ్ళ అన్నయ్యలు ఉన్నారు, లోపల చూస్తేనేమో ఆన్సర్స్ రావు. సర్లే కొడితే కొట్టారు, తిడితే తిట్టారు, 10th pass అవ్వాలని మళ్ళీ పిలిచా సునంద అని. సునంద గీడు వినేదట్టు లేడు అనుకొని ఇన్విజిలేటర్ని పిలిచింది. ఇంకా మీరు ఇవన్నీ తర్వాత ట్రై చేయొద్దు మీ దగ్గర ఎక్కడ చెప్తున్నా, నా పాస్ట్ చెప్తున్నా నేను. సో ఇన్విజిలేటర్ వచ్చాడు. ఏంటమ్మా అంటే, సార్ నన్ను ఇసుకిస్తున్నాడు సార్, చూపించమని అడుగుతున్నాడు సార్ అని మీ ఫిమేల్ వాయిస్లో చాలా పెద్ద కంప్లైంట్ చేసేసింది నా మీద. సార్ అన్నారు, అసలు నీకు వచ్చా అన్నారు. నాకు వచ్చి సార్ అన్నారు. మరి చూపించు అన్నాడు ఆయన. ఆ రోజు అనుకున్నా నేను దేవుడు ఉన్నాడు అని. అంటే నాకున్న 10th క్లాస్ నాలెడ్జ్ సంగతి చెప్తున్నా నేను. ఇప్పుడు ఒక పాస్టర్గా అలా కంపేర్ చేసుకోవద్దు మీరు. అప్పుడు 10th class పిల్లోడికి నాకు అనిపించింది దేవుడు ఉన్నాడు అని. 10th first క్లాస్లో పాస్ అయిపోయా. మా డాడీ మా అన్నయ్యకి గోల్డ్ మెడల్ వచ్చి అందరూ అంత పొలిటికల్ వాళ్ళు అందరూ మా అన్నయ్యకి మోపెట్స్ ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు, సన్మానాలు చేశారు, అంతా లేపేశారు మా అన్నయ్యని. మా డాడీ ఏం మాట్లాడలే. నేను పాస్ అయితే మాత్రం అందరికీ పాయసం పెట్టేశారు మా డాడీ. మా అన్నయ్య వచ్చి నేను గోల్డ్ మెడల్ తెచ్చుకున్నప్పుడు ఏం చేయలే, మా వాడు 10th pass అయితే అందరూ సేమే పెట్టేస్తున్నారు ఏంటి అన్నారు. అంటే కొడుకు, అలాంటి కొడుకు 10th pass అయితే ఎంత విలువ ఉంటుందో ఆ తండ్రికే తెలుసు. So never give up. ఇది నా 10th క్లాస్ వరకు స్టోరీ. బట్ నా సిచ్యువేషన్ అర్థమైపోయింది కదా మీ అందరికీ. సో టైం ఎక్కువ లేదు కాబట్టి ఇంకా చాలా సాక్ష్యం ఉంది, నేను ఇంకా డీప్గా వెళ్ళటానికి టైం లేదు. సో ఎందుకు పనికి రాకుండా.